ఏం చేస్తున్నావు చెప్పు? టీ తాగుతున్నా.
ఆల్రెడీ బిర్యానీ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం.
బా, ఏంది వాసన బలొస్తుంది, వాసన బలొస్తుంది.
చాయ్ వాసన.
చాయ్ వాసన, బిర్యానీ వాసన వస్తుంది.
బిర్యానీ చేద్దాం అనుకున్నాం. మన పర్సన్ లేటుగా వచ్చిండు, అందుకని మేము.
ఎవరు మీ పర్సన్?
అదే కెమెరామ్యాన్ లేటుగా వచ్చిండు, ఆయనకు ఛార్జింగ్ లేదంట, అందుకోసమని మేము ఆల్రెడీ సగం ప్రిపేర్ చేసినాం.
ఇక ఈయననే భాస్కరే వంట చేస్తుంది. నీ కొడుకు పనా? బిర్యానీకి ఉల్లిగడ్డ ఇవన్నీ వేయిస్తారు కదా.
ఆల్రెడీ ఏం చేసినాం.
అవి ఏంచింటేనే బిర్యానీ వాసన వస్తుంది, అవి ఏంచింటేనే బిర్యానీ వాసన వస్తుంది. ఈ బిర్యానీ చేస్తే ఇంకా పెద్ద వాసన వస్తుంటుంది, పెద్ద వాసన వస్తుంటుంది. మొత్తానికి అయితే మనోడు చాలా టాలెంట్ ఉంది. ఆడ కనబడుతుండా గాయన? గాయన అయితే అసలు ఉల్లిగడ్డ ఎట్లా కట్ చేస్తుండని ఫాస్ట్ ఫుడ్ వాళ్ళు కట్ చేసినట్టు చేస్తుడు. నేను బయటికి పోయినా, ఏ ఫోన్ ఛార్జింగ్ పెట్టనీకి పోతే అంతలోపలనే బిర్యానీ మొదలు పెట్టేసి. అరే రే రే, ఏమేసిండు? చికెన్ వేసిండు, బిర్యానీ ఆకులు వేసిండు, ఇక కొంచెం మసాలాల టైప్ వేసేసిండు, అల్లం పేస్ట్ వేసిండు, కారం వేసిండు, ఉప్పు వేసిండు. ఈడ ఉల్లిపాయలు చూడు ఎట్లా కట్ చేసిండు కదా, పచ్చిమిర్చి, ఇక నిమ్మకాయ అయితే సగమే పెట్టుకోండు. ఇంకేమేయాలి నెక్స్ట్? మసాలా.
జీలకర్ర పౌడర్.
జీలకర్ర పౌడర్. అది జీలకర్ర పౌడర్ ఏంది? మసాలా ఏంది అది? ధనియాల పౌడర్. మరి ధనియాల పౌడర్ అని జీలకర్ర పౌడర్ అంటావు, ధనియాల పౌడర్ అని జీలకర్ర పౌడర్ అంటావు. ఇక బో, బిర్యానీ చేయాలంటే పెరుగు ఉండాలా? ఏంటది?
Coriander powder. Next పసుపు వేయాలి.
నువ్వు ఎప్పుడైనా చేసినావా బిర్యానీ? ఎప్పుడైనా చేసినావా బిర్యానీ?
ఆ, చేసినాను, చాలా సార్లు చేసిన.
తిన్నారా జనాలు?
తినలేదు.
ఆ?
తిన్నాక నువ్వే చెప్పు.
ముందుకు చేసినప్పుడు తిన్నారా?
ఆ, అదే అంటున్నా, ఇప్పుడు నువ్వు తింటావు కదా, చెప్తూ.
ఏం పౌడరు?
పసుపు పౌడర్.
ఆ, పసుపు పౌడర్. ఏం పౌడర్?
కారం పొడి అన్న ఇది.
ఏంది ఇంత చిన్నదే?
ఇది చాలు.
ఏ, వీటికి వచ్చినాక నువ్వు తగ్గించినావా ఏంది కారం?
ఇంకా కొంచెం వేయాలా?
ఆ, కారం మస్తు ఉండాలి, ఆ, కారం మస్తు ఉండాలి. ఆ, కారం ఉండాలన్నా, కారం. మన కారం లేక చాలా రోజులు ఆగమైనాం.
ధనియా పత్తా.
ఏం పత్తా?
ధనియా పత్తా, అదే కొత్తిమీర, పుదీనా.
ఆ. మిర్చి, దొంగ మిర్చి. ఆ, మిర్చి వేసిండు, ఆనియన్స్ వేసిండు. తెలంగాణ లాంగ్వేజ్ మాట్లాడవా? మీది ఏ ఊరు?
మాది హైదరాబాద్.
మరి హైదరాబాద్ లాంగ్వేజ్ మాట్లాడవు?
టమాటా నెక్స్ట్.
వేసిండా?
వేసేసిన.
ఎన్ని కిలోలు చికెన్? ఎన్ని కిలోలు చికెన్?
2 కిలోలన్నా. ఫస్ట్ ఇవి మిక్స్ లైట్ తీసుకోండి.
ఇంగ్లీషా? ఓరి నాయనా. ఇంగ్లీష్ ఛానల్ పెట్టాలనా?
కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాం, కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాం.
ఆ, ఆ. అట్లా కలుపుకోవాలనా?
ఆ, మొత్తం ఇట్లా మిక్స్ చేయాలి.
ఆ, పెరిగేయాలి ఇద్దాం, పెరుగు ఇలా.
మెయిన్ పెరుగు, పెరుగు లేకపోతే బిర్యానీ టేస్ట్ రాదు.
ఆ.
మెయిన్
వేసేయ్.
టోటల్ మిక్స్డ్.
ఇలా వేయించిన ఆనియన్స్ వేయాలి.
ఇందులో సగం ఫ్రైడ్ ఆనియన్స్ దీంట్లో వేస్తున్నాను.
ఫ్రైడ్ ఆనియన్స్ అంటున్నావు, ఏందో వేరే లాంగ్వేజ్ చెప్తున్నావు అనుకుంటున్నా. మీకు బిర్యానీ వస్తుందా?
బిర్యానీ చేయడం రాదు కానీ ఎలా చేస్తే టేస్ట్ వస్తుందో తెలుస్తుంది.
Like this only. Then after we will all are mixing.
ఏం బిర్యానీ ఇది? దమ్ బిర్యానీ?
Dum biryani.
Dum biryani అని చెప్పి మమ్మల్ని దమ్ చేస్తుండు ఈయన, దమ్ దమ్ చేస్తుండు.
అట్లుంటుంది మనతోని.
నేను నెక్స్ట్ ఏం చేయాలంటావు?
మ్యారినేట్ అయిందని అంటే గుర్తుపెట్టుకున్నా, ఎప్పుడైనా ఇది మ్యారినేట్ అయిందని అంటే దీని మీద ఉన్న ఆయిల్ పేరుకోవాలి. మనం వేసిన ఆయిల్ అనేది పేరుకోవాలి. అది.
అప్పుడు ఆయిల్ మంచిగా పట్టినట్టు. నెక్స్ట్ ఏంటి మరి?
హైదరాబాద్ స్టైల్.
జరసేపు మగ్గ పెడతా,
చేసి మగ్గబెట్టి ఫస్ట్ రైస్ని ప్రిపేర్ చేసుకుంటాం.
ప్రిపేర్ చేసుకుంటా. ఓకే. హాఫ్ బాయిల్డ్ రైస్ను రెడీ చేసి 2 కిలోలు దాంట్లో వేసి దమ్ పెట్టేసిండు. ఇదో ఆ మంట చూసిర్రా, చిన్నగా పెట్టిండు. చిన్నగా పెడితే మంచిగా దమ్ అవుతుంది అట్లా. పైన వాటర్ పెట్టిండు చూసిర్రా, అబ్బా కాతున్నాయి నీళ్ళు, చల్లగా ఉన్నాయి. దమ్ము మనం ఎంత తక్కువ మంట పెట్టుకుంటే అంత మంచిగా ఉడుకుతుంది అనమాట. దన్న దన్న పెట్టచ్చు. అప్పుడు ఎట్లయితుందంటే ఉడుకుడు కంటే ఏదో కాలుడు ఎక్కువ అన్నట్టు అవుతుంది అన్నట్టు. ఇదెందుకే కాకా?
అది దీనికి మజ్జిగ.
ఓ మజ్జిగ తయారు చేసి పెరుగు పచ్చడి అన్నట్టు అట్లా.
కచంబరి అంటారు కదా, కచంబరి అంటారు.
ఆ? కచంబరి అంటారట తమిళ్ అన్న సార్?
తెలుగులోనే కచంబరి అంటారు కదా.
అవునా? ఏమో ఎప్పుడు ఇన్లే. ఉండు చూ. ఏయ్, no colour,
Colour no.
Very good. మొత్తం ఒకటి దానికి అయిపోయిందా?
అంటే
ఎట్లా ఎట్లా చేసినావు ఇది?
ఎట్లా చేసిన అట్లనే చేసిన. ఎట్లా అంటే అన్నీ మనం హైదరాబాద్ స్టైల్లో చేసిన దమ్ బిర్యానీ.
హైదరాబాద్ స్టైల్గానా? ఎత్తు ఎత్తు ఎత్తు, బండి ఎత్తు ఎత్తా ఎత్తు. వేడింది వేడింది అది. కానీ కానీ తొందరగా కానీ ఇంకా ప్లేట్లకి.
Now he is the boss.
దానికి పెట్టండి ఫస్ట్.
He is our in-charge.
ఇప్పుడు అది కింద మొత్తం మసాలా అంతా కింద ఉంటుంది కదా, పైన అంత అయిపోయింది.
కింద ఉన్నది కొంచెం పైన కూడా వేసిన. సార్ ఫస్ట్ తినండి, తీసుకోండి సార్.
టేస్ట్ చేసి
చెప్పండి సార్.
నువ్వు మసాలా వేయట్లే, అడుగులనే పెడుతున్నావు.
మంచిగా
ఉంటుంది, టేస్ట్ పోతుంది అంట.
ఎవరు?
తెలంగాణ బిర్యానీ.
Telangana.
Hyderabad biryani, Telangana biryani,
వాళ్ళ కింద పెట్టి Bhaskar.
Told Telangana biryani.
Hyderabad biryani, Hyderabad biryani
తర్వాత తీసుకో.
అదే.
famous, Hyderabad Telangana capital only.
Hey, spoon spoon. Okay.
Don't want, don't want, don't worry యార్.
మిక్స్.
வீடியோ எடுத்து பேர் வச்சிருக்காங்க, அப்புறம் எடுத்துக்கிறேன்.
ஓ வீடியோவா?
ஆமாண்ணா.
Okay okay.
అది అట్లా మసాలా అనేది కావాలా, అది మనకు పెట్టు సార్. ఎలా ఉందో చెప్పండి ఒకసారి, ముద్ద పెట్టుకోండి,
సూపర్ సూపర్
இங்கே இங்கே நோ
இதோ
తినాలి కదా.
இங்கே
ஏன் இது
సూపర్.
நிறையா இருக்கா வேணுமா?
బాగున్నా. ఓన్లీ ఫోటో తీయి, వీడియో తీయకు.
సూపర్.
హాయ్ ఏబా, బిర్యానీ అయితే రెడీ చేసినాడు, ఎట్టుందో ఏమో చూద్దాం ఒకసారి.
వద్దా?
ఎందుకంటే మనోడు ఎక్సలెంట్ చేస్తానన్నాడు, చూడాలి ఎక్సలెంటా ఏందనేది ఉన్నది ఉన్నట్టు చెప్తా.
ఆయన కింద కింద వేయవలసింది ఆయన.
కావాలా?
చాలా పెట్టిండు నేను బిర్యానీ.
తినమ్మా, నీ ప్లేట్ తినేసాను, కూర్చో. వస్తుంది అక్కడ.
సూపర్. ఇన్ని రోజులు అయింది బా మన ఫుడ్ తినక.
ఏం కాఫీయా?
మంచి ఘాటు ఉంది, ఏకదమ్ ఘాటు. మేబీ మీరు క్రిటికల్
ஹலோ, விஜய் நம்பர் இருக்குது.
ఫుల్ ఫుల్ ఘాటు. ఇక ముక్క చూద్దాం. ఇక ముక్క ఎట్లా ఉడికింది చూద్దాం.
ప్లేట్ అక్కడ ఉంది.
సూపర్ సూపరా.
ఇదే చేయొచ్చు కదా కింద.
Thank you thank you. Masala ఉంది సార్ మన.
వాటర్ ఎక్కువ పెట్టేశాను నువ్వు.
Like rice, you are eating rice, that is not a taste.
అది water అట్లనే తింటాం కదా సార్ మనం.
Card ఉందా?
Don't eat non veg.
water లేదు.
మొత్తం నీళ్ళు వేసేసాడు. ఇక్కడ నువ్వు drink like that.
బిర్యానీలోకే కదా, ఏం కాదులే.
How is it?
Super.
Super.
சரி,
Hyderabad biryani, Telangana biryani.
எத்தனை மணிக்கு வரானா?
Telangana Telangana Hyderabad both are fine.
சரி சரி, சப்போஸ் எப்படின்னா முடிஞ்சிச்சுன்னா வந்து நான் கால் பண்ணேன்னா வந்துட்டான்.
Hyderabad biryani world famous.
ఇంకా ఇంకెవరికైనా ఏమైనా కావాలా?
అంతే స్టాక్.
స్వాతికి ప్లేట్ ఒకటే వచ్చింది.
See see here.
Plate నేనే
చిన్న ప్లేట్ ఉంది కదా.
Telangana biryani
Prashanth Abhijit Abhijit
video Telangana.
Don't disturb.
Telangana biryani very good.
You tell you Tamil.
Oh oh சொல்லலாம் கார்த்திக்.
Okay బా, మా వాళ్ళు కనీసం బిర్యానీ
Tamil எப்படி?
ప్లేట్ వేసేసి ప్లేట్ ఉంది కదా.
ఎట్టుంది బాగుందని చెప్పి మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడుతారు. ఓకే క్యారియన్గా బిర్యానీ అయితే బాగా చేసిండు మావాడు, మంచిగా ఉంది.
ప్లేట్ వేసామా?
అంటే చాలా రోజులు అయింది నేను కూడా బిర్యానీ తినక.
ఉన్నది ఫస్ట్ ఆపరేట్ చేసేటప్పుడు నేను చెప్తాను.
మంచి ఘాటు ఉంది.
చెయ్యి తర్వాత ఇక్కడ వేసేస్తా సైడ్.
ఓకేనా? ఈ వీడియో అయితే అంతే. వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కారం.
బాయ్.